Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోలార్ విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో ఆదాని దగ్గర పదిహేడు వందల యాభై కోట్లు లంచంగా తీసుకున్నాడనే ఆరోపణలు రావడంతో ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అంశం ఒక చర్చనీయాంశంగా మారింది. ప్రతి ఒక్కరూ దీన్ని చర్చించుకుంటున్నారు. మీడియాలో అనేక రకాలుగా రాస్తున్నాయి. దీనిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం సుదీర్ఘంగా పెట్టారు. అప్పట్లో ఆయన కొనుగోలు చేసిన విషయంపై పూర్తిగా వివరించారు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు సెకి సంస్థ ప్రభుత్వానికి లేఖ రాయడంతో అది కేంద్ర సంస్థ కాబట్టి దాని దగ్గర విద్యుత్ కొనుగోలు చేసుకోవడానికి తక్కువ ధరకు వస్తుంది కాబట్టి మేము ఆ ఒప్పందం చేసుకున్నామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రెండు రూపాయల నలభై తొమ్మిది రూపాయలకు కరెంటు ఇస్తామంటే ఎవరైనా వద్దంటారా? అంత తక్కువ ధరకు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా కొనుగోలు చేసిందా? టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఐదు రూపాయలు పైబడి సోలార్ విద్యుత్ కొనుగోలు చేయడం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ద్వారా తెలపడం జరిగింది. ఆయనకు దానికి సంబంధించిన వివరాలు కూడా మీడియాలో చూపించడం జరిగింది. అప్పట్లో ఎప్పుడెప్పుడు విద్యుత్ ఎంతకు కొనుగోలు చేశాడనే పూర్తి వివరాలు మీడియాలో ఆయన చూపించడం జరిగింది. ఆయన ముఖ్యంగా ఈ మీడియా సమావేశంలో కొన్ని విషయాలు మాట్లాడారు. అవేంటంటే, నేను అప్పట్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు విద్యుత్ వస్తుంటే నేను కానీ కొనుగోలు చేయకపోయింటే అప్పట్లో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా నాపై నిందలు వేసేది కాదా అని ప్రశ్నించారు. తక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేస్తే పొగడాల్సిన వారు నాపై విమర్శలు చేస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. ముఖ్యంగా ఆదానిపై, ఆ సంస్థలపై అమెరికాలో కేసు నమోదైతే అందులో నా పేరుందంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ప్రచారం చేశాయి. నా పరువు ప్రతిష్ట దెబ్బతీసేలా ఆ పత్రికలు వార్తలు రాయడం జరిగింది. ఆ పత్రికలు కానీ రెండు రోజుల్లో క్షమాపణ చెప్పకపోతే ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలపై పరువు నష్టం దావా వేస్తానని జగన్మోహన్ రెడ్డి మీడియా ద్వారా హెచ్చరించారు. ఒక్కో పత్రికపై నూరు కోట్లకు పరువు నష్టం దావా వేస్తానని ఆయన తెలిపారు. అయితే ఈ విషయంలో ఆ రెండు పత్రికలు ఎన్నికి తగ్గవు అనే విషయం అందరికి తెలిసిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆ రెండు పత్రికలు ఎప్పటి నుంచో పనిచేస్తున్నాయి, ఇప్పటి నుంచి కాదు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి ఆ కుటుంబానికి వ్యతిరేకంగా ఆ రెండు పత్రికలు పనిచేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఎన్ని పరువు నష్టం దావాలు వేస్తామన్నా ఆ పత్రికలు భయపడవని తెలుసు. ఆ పత్రికలు ఆయన మాటలు పెద్దగా పట్టించుకోవు. ఆయన ఆ మాటలు అన్న తర్వాత ఏబిఎన్లో ఒక డిబేట్ జరిగితే డైరెక్ట్గా యాంకర్ వెంకటకృష్ణ మాకు నలభై ఎనిమిది గంటలు కూడా అవసరం లేదు, మేము దాని గురించి పట్టించుకోము, ఊపదొంపుడు మాటలకు మేము భయపడము, నలభై ఎనిమిది గంటలు మాకు అవసరం లేదు, పరువు నష్టం దావా వేసుకో అని కూడా చెప్పడం జరిగింది. ఆ పత్రికలకు జగన్మోహన్ రెడ్డికి పడదు కాబట్టి ఎన్ని పరువు నష్టం దావాలైనా వేసుకో అని డైరెక్ట్గా డైరెక్ట్గా మీడియాలో పనిచేస్తున్న యాంకర్ డిబేట్లోనే చెప్పడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఆ రెండు పత్రికలపై పరువు నష్టం దావా వేస్తాడా లేదా అనేది మరో ఒక రోజులో తెలుస్తుంది. వేసినా అది నిలబడుతుందా? జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆ రెండు పత్రికలు ఎన్నో వార్తలు రాశాయి. ఆధారాలు లేకుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక వార్తలు రాసిన ఆ పత్రికలను అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఏమీ చేయలేకపోయారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అధికారంలో లేనప్పుడు ఆ రెండు పత్రికల యజమానులు భయపడే అవకాశం ఉండదు. ఇప్పుడు వారికి అనుకూలంగా ఉన్న కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇలాంటి బెదిరింపులకు ఆ రెండు పత్రికలు భయపడవు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా వాటిపై పరువు నష్టం దావా వేస్తాడా లేదా అనేది తెలియాలి. ఆ పత్రికలు జగన్మోహన్ రెడ్డి పరువు నష్టం దావా వేసినా భయపడవు. ఆ పత్రికలు చేసే పని చేస్తూ ఉంటాయి. భావస్వేచ్ఛ ప్రకటనతో పత్రికలు విచ్చలవిడిగా రాయడం అనేది అలవాటుగా మారింది. అడ్డగోలు వార్తలు రాయకుండా నియంత్రించాలంటే మీడియా వ్యవస్థే ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. కానీ నాయకులు వేస్తామని చెప్పే పరువు నష్టం దావాలకు ఆ పత్రికల యజమానులు భయపడరు. వాళ్ళు కోట్లాది రూపాయలు సంపాదించున్నారు, వారికి ఇలాంటివి ఏమీ కాదు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి అయితే ఎప్పటి నుంచో ఆ పత్రికల గురించి మాట్లాడతారు, వారికి వ్యతిరేకంగా డైరెక్ట్గా మీడియాలోనే చెప్తూ ఉంటారు, బహిరంగ మాట్లాడతారు, బహిరంగ సభల్లో మాట్లాడతారు. ఏం మాట్లాడినా వారి పని వారిది, ఈయన పని ఈయనది, అంతే. ఆడ ఇంకేమీ లేదు. పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు. అది ఎంత మాత్రం జరుగుతుందో చూద్దాం.